హాయ్ అండి అందరికీ, ప్రకృతి వనంకు స్వాగతం. ఈరోజైతే ఒక మంచి హార్వెస్టింగ్ వీడియోతోటైతే మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. మన తోటలో అయితే కొన్ని కూరగాయలు అయితే కాసినాయి, తెంపుకుందాం. మరి మరి నా ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఈరోజు మా తోటలో అయితే కూరగాయలు అయితే బాగానే వచ్చాయండి. మరి చూడండి, బోడకాకర కోస్తున్నాను. ఫస్ట్ అయితే బోడకాకర కాయలు చూడండి. అయితే ఫస్ట్ అంటే ఫస్ట్ హార్వెస్టింగ్ అనమాట ఇది. మనం బోడకాకర సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మన పెరట్లో కాయడం ఇది ఫస్ట్ టైం అనమాట. అయితే ఎందుకో కానీ మరి మనకి ఇప్పుడు మార్కెట్లో రాబట్టి దాదాపు బాగానే రోజులు అవుతుందండి, వన్ టూ మంత్స్ అవుతుంది మార్కెట్లో వస్తున్నాయి. కానీ మనకు పెరట్లో మాత్రం కొంచెం లేట్గా స్టార్ట్ అయింది కాయడం. అయితే ఇది మనకు దాదాపు అక్టోబర్ వరకు అయితే కాస్తాయండి, బాగానే కాస్తాయి, అక్టోబర్ వరకు వస్తాయి మనకి ఇవి బోడ కాకరకాయలు. కాకపోతే ఈ సీజన్లో ఇప్పుడు ఫస్ట్ కోయడం, ఈరోజు ఫస్ట్ టైం అన్నమాట తెంపడం. చూడండి, బోడకాకర అప్పటికప్పుడు తెంపుకొని కర్రీ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అంటే మనం ఎక్కువ ముద్రనీయం కదా, లేతకాయలు తెంపుకుంటాం కదా చెట్టు మించి, కాబట్టి అది మనకు టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. అదే కొంచెం సీడ్ ముదిరింది అనుకోండి, గింజలు కొంచెం గట్టి పడతాయి, అది కూడా బాగుంటుంది. కానీ ఇది లేత గింజలు ఉన్న కాయలు సీడ్స్ కర్రీ వండుకుంటే చాలా బాగుంటుంది, కర్రీ కూడా మస్తు టేస్ట్ ఉంటుంది. కొన్ని మునక్కాడలు కూడా వెళ్ళినాయండి చూడండి. మునక్కాడలు ఇవి మనకు సమ్మర్లో అయితే చాలా కాసినాయి అన్నమాట. ఇప్పటికి కూడా వస్తున్నాయి, కానీ సమ్మర్లో ఇంకెక్కువ వచ్చినాయి, ఇంకా చాలా కాసినాయి సమ్మర్లో. ఈ మునక్కాడలు కూడా మనం సాంబార్లో కానీ లేదంటే పప్పులో కానీ వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది, తియ్యగా ఉంటాయి కాయలు, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఒకటి తీయ దానిమ్మ వచ్చిందండి. తీయ దానిమ్మకాయ ఒకటి వచ్చింది చూడండి, చూసారా? ఇది కూడా బాగా తీయగా ఉంటాయండి, సీడ్స్ అయితే బాగా టేస్ట్ ఉంటాయి. అలాగే దోసకాయలు, దోసకాయలు అయితే అసలు ఎన్ని వచ్చినాయంటే ఈ సీజన్లో దాదాపు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అన్నా హార్వెస్ట్ చేసి ఉంటాము దోసకాయలు. చూసారా దోసకాయలు అయితే ఎన్ని వచ్చాయో.
దోసకాయలు ఏంటంటే ఆగుతాయండి, పాడుగావు, ఖరాబ్ కావు. మనం ఇవి తీసుకెళ్ళి మనం మామూలుగా ఇంట్లో గాలికి పెట్టేస్తే, పక్కన పెట్టేస్తే అవి ఒక దాదాపు ఒక పదిహేను రోజులు అయినా కూడా పాడు కాదు. మన ఫిఫ్టీన్ డేస్ వరకు వాటిని వాడుకోవచ్చు. బాగుంటాయి దోసకాయలు అయితే. ఇంకా ఇవి టేస్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ప్రతి సంవత్సరం మేము దోస చెట్లు అయితే ప్రత్యేకంగా వేయమండి, పెట్టము సీడు, అవే వస్తాయి అన్నమాట. మామూలుగా కంపోస్ట్లో కానీ లేదా పశువుల ఎరువులో కానీ ఉండే సీడ్స్ ఉంటాయి కదా, అవి ఒక వర్షం పడంగానే అవి ఆటోమేటిక్గా జర్మినేషన్ అవుతాయి, అవి మొక్క రావడం జరుగుతుంది. అలా వచ్చిన మొక్కలు మంచి బలంగా ఏపుగా పెరుగుతాయండి. అదే మనం సీడు కావాలని పెట్టినప్పుడు అవి ఎందుకో అంత ఏపుగా రావు. అదే వాటంతట అవి మొలిచిన మొక్క ఎప్పుడు చాలా బలంగా ఉంటుందండి. చూసారా, కొన్ని బుడంకాయలు కూడా వెళ్ళినాయండి ఈ ఇయరు. ఈ బుడంకాయ చెట్లు కూడా అంతే, మేము పెట్టలేదు సీడు, అవే వచ్చినాయి అన్నమాట. పశువుల ఎరువు వాటిలలో సీడ్స్ అట్లా ఉంటాయి కదా, అవే ఆటోమేటిక్గా మొలిచినాయి. ఏది వర్షం పడంగానే వస్తాయి అవి. బుడంకాయ కూడా ఆవకాయకి తర్వాత పప్పుకి బాగుంటాయండి చేసుకుంటే. చూడండి ఎంత బాగుందో బుడంకాయలు కూడా. కాకపోతే ఇంకా టేస్ట్ చేయలేదు, అయితే కొన్ని చేదు ఉంటాయట, చూద్దాం ఇవి టేస్ట్ చేసి మరి ఎట్లా ఉంటాయో చూడాలి. అయితే మరి బుడంకాయలు బాగుంటాయి అనుకుంటున్నాను నేనైతే. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయలు అండి. మామిడికాయలు చూసారా, ఒక రెండు మామిడికాయలు అయితే తెంపాను. మందార పూలు, ఇక మందార పూలు చూడండి అసలు ఎట్లా వచ్చినాయంటే చాలా అంటే చాలా పూలు పూస్తున్నాయండి డైలీ. ఇప్పుడు ఇంకా కొంచెం తగ్గింది కానీ మొన్నటి వరకు అయితే అసలు ఎన్ని పూలు. ఈ కలర్ నాకు నచ్చిందండి, అందుకే తీసుకున్న పింక్ మందారాలు.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాగడ మల్లి. కాగడ మల్లి పూలు అయితే నాకు బాగా ఇష్టం అండి, ఎందుకంటే అవి వాడిపోవు అంత తొందరగా కదా, అందుకే నాకు కాగడ మల్లె పూలు అంటే నచ్చుతాయి. ఇదిగోండి చమేలి. చమేలి కూడా ఈరోజే ఫస్ట్ టైం కోస్తున్నా. అయితే ఇన్ని రోజులు అవి వచ్చినాయి కానీ కొంచెం కొంచెం ఒక టూ త్రీ అలా వచ్చినాయి. ఇవాళ కొంచెం పర్లేదు, బాగానే వచ్చినాయి మొగ్గలు. చూడండి, కొన్ని చమేలి, కొన్ని జాజులు.
హార్వెస్టింగ్ చూడండి, కొన్ని జాజి మొగ్గలు, తర్వాత ములక్కాడలు, కొన్ని బుడంకాయలు, అలాగే కొన్ని బుడకాకరకాయలు, ఒకటి తీయ దానిమ్మకాయ, ఒక రెండు మామిడికాయలు, అలాగే కొన్ని మందారాలు, కొన్ని దోసకాయలు, కొంచెం కరివేపాకు. చూసారా అండి, బాగుందా ఈరోజు మా హార్వెస్టింగ్?